అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చలి చావగొట్టేస్తుంది అబ్బా. బయట చూస్తే మంచి ఎరగ తీసేస్తుంది. చలి మాత్రం చలిపులు అన్నట్టయితే ఉంది మామ. ఇటువంటి టైంలో మంచి హీటర్ ఉంటే ఉంటుంది చూడు. చెవుల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి మామ మంచి వెళ్ళేసి. సో ముక్కల్లో నుంచి కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి మామ. బయట ఇదిగో ఇంత ఇట్లాంటి స్వెటర్ వేసుకుంటే కానీ ఉండేలా లేదు మామ. సో ఇటువంటి టైంలో కానీ ఒక మంచి హీటర్ ఉంటే ఏంటి, ఉందిగా. ఇదిగో మన దగ్గర అది కూడా ఉంది సెటప్. కాకపోతే కామెడీ ఏంటంటే దీని కాస్ట్ 10,000 అనమాట. అరే మచ్చా, 10,000 పెట్టి హీటర్ కొంటావు నువ్వు అంటే, సో వీడియో కొంచెం లాస్ట్ వరకు చూడు. 10,000 కాదు, మీకు ఒక 6-7 వేలకి అయితే ఇది వస్తుంది. దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. రిమోట్ కంట్రోల్ యాక్సెస్ ఉంటుంది, టచ్ వస్తుంది, అలాగే డిస్ప్లే వస్తుంది, అలాగే దీంట్లో చైల్డ్ ప్రొటెక్షన్ కూడా వస్తుంది, అలాగే ఆటో కట్ ఆఫ్ వస్తుంది. చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఎన్ని ఫీచర్స్ అంటే ఇక చెప్పుకుంటూ పోతే ఒక హీటర్లో ఇన్ని ఫీచర్స్ అన్నట్టయితే ఉంటుందన్నమాట ఇది. సో ఇదేంటి, దీని కథ ఏంటి, ఎవ్రీథింగ్ మీకు ఈ వీడియో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ కావద్దు. అండ్ మామ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది మీరు ఎంతగా చేసి ఇట్లాంటి ప్రొడక్ట్స్ అన్నీ మీ ముందుకైతే తీసుకొస్తాను అనమాట. దీనికి సంబంధించిన కోడ్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లాస్ట్లో మెన్షన్ చేస్తాను ఎక్కడ ఎలా అప్లై చేయాలనేది. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్లో కూడా దీన్ని అయితే మెన్షన్ చేస్తున్నాను, దీని యొక్క ప్రైజ్ ఎలా కోడ్స్ అప్లై చేయాలని ఒకసారి టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ ఉండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. 10,000కి వర్తా కాదో చూద్దాం, వచ్చేయండి. సో ఫస్ట్ ఇది వచ్చేసి కామిఫై నుంచి వచ్చిన ఒక room heater అనమాట. దీంట్లో 3 మోడల్స్ ఉంటాయి. బట్ నాకు వచ్చేసి ఈ టచ్ మోడల్ అయితే బాగా నచ్చింది. సో దీంట్లో మనకి టచ్ బటన్స్ ఇంక్లూడ్స్ అన్నీ వస్తాయి అనమాట. సో ఈ మోడల్ స్పెషల్గా నేను ప్రిఫర్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇది మనకి చాలా స్టైలిష్ ఉంటుంది. ఇది ఒక యాంటిక్ పీస్ లాగా మీరు ఇంట్లో కూడా అయితే పెట్టుకోవచ్చు అనమాట. అందుకని నేను దీన్ని ప్రిఫర్ చేస్తాను. మిగతా 2 మోడల్స్ కొంచెం హార్డ్గా ఉన్నాయి చూడడానికి. సో ఫస్ట్ మనం అన్బాక్సింగ్ అయితే చూద్దాం. సో అన్బాక్సింగ్లో ప్యాకేజ్ కంటెంట్ ఏమేమి వస్తుందో ఒకసారి క్లియర్గా చూద్దాం. చూశాక ఆ తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలో, నేను ఏ విధంగా దీన్ని మీరు సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవాలి, ఎలా వాడాలి ఏంటనేది అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అది కూడా చూడండి. ఆ తర్వాత ఫైనల్గా నా వర్డిక్ట్ అయితే నేను మీకైతే ఇస్తాను.
నాకైతే మస్తు ఎగ్జైట్మెంట్ అబ్బా, అసలు 10,000 రూపాయల హీటర్ ఏంటి. సో మనకి ఇది కార్డ్ ఆఫర్స్ అన్నీ కలుపుకొని నా కూపన్స్ అవన్నీ కలుపుకుంటే తక్కువకి వస్తుంది. కూపన్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాను, తక్కువకి వస్తుంది. బట్ అది వేరే విషయం. బట్ దీని ఎంఆర్పి అయితే మాత్రం మనకి 12,000 ఉంటుంది. ప్రజెంట్ సెల్లింగ్ ప్రైస్ 9,000 అయితే ఉంది. మీ చేతికి వచ్చేసరికి 6,000 నుంచి 6,500 అయితే వస్తుంది. ఇది నేను చెప్పిన కూపన్స్ అన్ని కూడా అప్లై చేసుకుంటాను. నాకు చాలా ఎగ్జైట్మెంట్ అవుతుంది అసలు, ఎందుకంటే సో ఒక 1,00,000 రూపాయలు వేసి అన్బాక్సింగ్ చేస్తే ఏ విధంగా ఉంటుందో, సో ఇది హీటర్ కూడా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే హీటర్ మామూలుగా 2-3 వేలు ఉంటుంది, బట్ 10,000 హీటర్ అంటే నాకు భలే అనిపించింది. సో ఫస్ట్ దీంట్లో స్టాండ్ అయితే ఉంటుంది. స్టాండ్ క్వాలిటీ చాలా బాగుంది. స్టాండ్ క్వాలిటీ అవుట్ స్టాండ్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. మంచి వెయిట్ ఉంది. సో బాగుంది స్టాండ్ మాత్రం నాకు మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ స్టాండ్ ఉంది, బాగా వెయిట్ ఉందన్నమాట. సో అలా ఉంటేనే ఇది మనకి స్టిఫ్గా స్టాండర్డ్గా అయితే ఉంటుంది, పడిపోకుండా పిల్లలు దోచినప్పుడు. So that is cool thing అని చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మెయిన్ కాంపోనెంట్ హీటర్ ఉందన్నమాట.
సో హీటర్ నాకు ఫస్ట్ చూసినప్పుడైతే హీటర్ మెయిన్ బాడీని కొంచెం ప్రీమియం అనిపించింది. సో ఇక్కడ అన్బాక్సింగ్లో మనకైతే మెయిన్ కంటెంట్ వచ్చేసి పేపర్ వర్క్, ఆ తర్వాత వచ్చేసి దాంట్లో రిమోట్ అన్నీ దాంట్లోనే వస్తాయన్నమాట. బేస్ స్టాండ్కి ఒక క్లాంప్ వస్తుంది. సో అవి చాలా ఇంపార్టెంట్ మనకి, రిమోట్ కానీ బేస్ క్లాంప్ కానీ చాలా ఇంపార్టెంట్. సో ఇక మెయిన్ కాంపోనెంట్ హీటర్ ఒక్కసారి తీసి చూసినట్టయితే మనకి చాలా ప్రీమియం అనిపిస్తుంది. సో నాకైతే ఇది హీటర్ కన్నా కూడా మనకి షోకేస్ పీస్ లాగా అనిపించింది అనమాట. సో దాన్ని అలా నా బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుని కూడా చాలా బాగుంది, కొన్ని వీడియోస్లో చాలా బాగా వచ్చింది. మనకి సింపుల్గా మీరు స్టాండ్ అండ్ క్లాంప్ని అటాచ్ చేసేయడమే. సో అక్కడ బేస్ స్టాండ్ మీకు టైట్ ఇంకా టైట్ కావాలంటే మధ్యలో ఇచ్చిన ఆ క్లాంప్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లేట్ ఉంటుంది కదా, సిల్వర్ ప్లేట్ అది. సో నాకు అవసరం లేదనిపించింది, నేనైతే దాన్ని అటాచ్ చేయలేదు, జస్ట్ ట్రయల్ పర్పస్ అది చూస్తున్నాను. బాగా టైట్ చేసుకుని ఎంత బాగా టైట్ చేస్తే అంత స్టిఫ్గా స్టాండర్డ్గా అయితే ఉంటుందన్నమాట. ఇక దీంట్లో మీకు ఒక మెయిన్ విషయం చెప్పాలి, దీని సాకెట్ గురించి మాట్లాడాలి, దీని ప్లగ్ సాకెట్ గురించి. ఇది వచ్చేసి మీకు నార్మల్ ప్లగ్ సాకెట్ కాదు. సో మనకి ఇది వచ్చేసి 16 amps అనమాట. నేనైతే ప్రజెంట్ నా ఏసీ ఏదైతుందో ఆ ఏసీకి సాకెట్కి అయితే కనెక్ట్ చేసాను, లేదా దీనికి సపరేట్గా ఒక సాకెట్ అయితే కావాలి. 5 volts 10 amps 5 amps కావాలంటే 16 amps socket అనమాట. అది గుర్తుపెట్టుకోండి, అటువంటిది మీరు ఒకటి రెడీ చేసుకోండి. అండ్ మిగతా విషయాలు మనం మాట్లాడదాం, వచ్చేయండి.
గైస్. ఈ హీటర్ని అయితే మాత్రం మీరు హై పవర్ సాకెట్ అయితే పెట్టండి. ఇది వచ్చేసి మనకి 16 amp socket అనమాట. 3000 amp వరకు అయితే ఇది యాంపియర్స్ వరకు కరెంట్ అయితే బేర్ చేస్తుంది, ఏసీ సాకెట్. సో నార్మల్ దాంట్లో అయితే పెట్టదు. గైస్ మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ చూడొచ్చు, బ్యాక్ సైడ్ మెస్ అయితే ఉంది. మెస్ లోపల మీకు 3 ఫ్యాన్స్ అయితే వస్తాయన్నమాట. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో ఒకసారి జూమ్ తీస్తాను. ఇక్కడ చూడొచ్చు ఫ్యాన్స్ ఉన్నాయి. సో 1 2 3 ఫ్యాన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ 3 ఫ్యాన్స్ మనకి హీట్ని అయితే బయటకి డిస్ట్రిబ్యూట్ చేస్తాయి. సో మీరు ఫ్యాన్ మోడ్ పెట్టుకోవచ్చు, అలాగే ఫ్యాన్ మోడ్ వద్దనుకుంటే హీట్ మోడ్ పెట్టుకోవచ్చు అనమాట. సో దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీకు సో 350 స్క్వేర్ ఫీట్ రూమ్ వరకు కూడా ఇదైతే రూమ్ని అయితే హీట్ చేస్తుంది అనమాట. అది the best thing అనమాట. 60 ఆసిలేషన్స్ వరకు అయితే దీంట్లో మీకు వస్తాయి. ఇక్కడ కింద చూడొచ్చు, మీకు కింద వచ్చి దీని వాట్సాప్ ద్వారా స్కాన్ చేస్తే కస్టమర్ కేర్ సర్వీస్ డైరెక్ట్ అయితే లింక్ అవుతారనమాట. అలాగే బ్యాక్ సైడ్ మీకు పవర్కి వచ్చి ఆన్ ఆఫ్ స్విచ్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. That is cool thing. So మనకు కొన్ని హీటర్స్లో డైరెక్ట్ పెట్టంగానే ప్లగ్ ఇన్ అయితే అయిపోతుంది, బట్ ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్ స్విచ్ కూడా అయితే ఇచ్చారనమాట. సో ఇదనమాట బ్యాక్ సైడ్ దీని యొక్క వ్యూ వచ్చి. ఒకసారి ఫ్రంట్ సైడ్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి, చూద్దారండి.
సో ఫ్రంట్ విషయానికి వస్తే టాప్లో మనకైతే ఒక డిస్ప్లే అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో timer, DOSC and power and on and off అయితే ఉందన్నమాట. సో ఇక్కడ మనకి డిస్ప్లే వచ్చేసి మీరు త్రూ రిమోట్ ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. మీకైతే ఒకటి రిమోట్ అయితే దీనికైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో లేదు నాకు రిమోట్ వర్క్ అవుట్లేదంటే జస్ట్ మీరు ఇక్కడ డైరెక్ట్గా పవర్ బటన్ నొక్కారంటే మీకైతే ఇక్కడైతే ఆన్ అయిపోతుంది. సో ఇక్కడ మన పవర్ బటన్ నొక్కితే ఆన్ అయిపోతుంది. సో 1 డైమెన్షన్లో ఉంది, మళ్ళీ ఇంకోసారి పవర్ నొక్కితే 2 డైమెన్షన్కి వెళ్తుంది. అంటే మనకి ఇది 1000 వాట్ అంటూ 2000 వరకు షిఫ్ట్ అవుతుంది. థర్డ్ బటన్ నొక్కితే ఆగిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకి లోపల ఫ్యాన్స్ అయితే స్టార్ట్ అయ్యి ఇన్స్టెంట్గా ఇక్కడ హీట్ అయితే వస్తుందన్నమాట. సో మనం ఇక్కడ ఇంకోసారి క్లిక్ చేద్దాం.
2 డైమెన్షన్లోకి అయితే వెళ్ళింది. ఇక్కడ మనకి ఆసిలేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేశారంటే సో మనకి హీటర్ అయితే రొటేట్ అయితే అవుతుంది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీరు దీన్ని వాడేటప్పుడు మీ రూమ్లో ఎటువంటి ఫ్యాన్స్ ఆన్ చేయొద్దు. సో మనం ఫ్యాన్ ఆన్ చేస్తే చలి వస్తుందని హీటర్ అయితే వాడతాం. సో ఇన్స్టెంట్గా హీట్ అయిపోయింది. ఇక్కడ నాకు హీట్ అయితే బయటకు అయితే వస్తుంది అనమాట, చూడొచ్చు. ఈ కాయిల్ని అయితే అసలు టచ్ చేయొద్దు. సో ఫైన్ ఇక్కడ గ్రిల్ ఇచ్చినారు, దీన్ని టచ్ చేయొద్దు, పిల్లలకు కూడా కొంచెం దూరంగా పెట్టండి. అండ్ మనకి 2 డైమెన్షన్లో తిరుగుతుంది అండ్ ఆసిలేషన్స్ తిరుగుతుంది అనమాట. 60 ఆసిలేషన్స్ అయితే వస్తాయి. హీట్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు టైమర్ కూడా ఉంటుంది. సో మీరు టైమర్ అక్కడి నుంచి కానీ లేదా ఇక్కడ రిమోట్లో నుంచి కానీ ఆపరేట్ చేసుకోవచ్చు టైమరు. సో రిమోట్ అయితే మనకి 10 to 15 feet నుంచి కూడా మనకి వర్క్ అవుతుంది అంటే అది కూడా టెస్ట్ చేద్దాం. సో ఇప్పుడు ఆల్మోస్ట్ నేను ఒక 10 ఫీట్ డిస్టెన్స్లో అయితే ఉన్నాను. సో ఇక్కడ మనం క్లిక్ చేద్దాం, ఆసిలేషన్స్ అయితే ఆఫ్ అయిపోతాయి. ఇప్పుడు ఆసిలేషన్ అయితే ఆఫ్ అయిపోయింది. మళ్ళీ క్లిక్ చేస్తున్నాను, ఆన్ అయితే అయిందనమాట. సో మనకి 10 to 15 feet నుంచి 10 ఫీట్ వరకు కూడా మంచిగా రెస్పాన్స్ టైం అయితే ఉంది. So that is cool thing అని చెప్పొచ్చు. సో ఇంత దూరం వచ్చాక నాకు హీట్ అయితే ఇప్పుడు లైట్ అయితే తగులుతుంది. సో మీరు ఒక 3 to 4 feet distance పెట్టుకుని 10 ఫీట్ ఉన్నప్పుడు ఆ రూమ్ అంతా హీట్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం టైం టేకెన్ అయితే అవుతుందన్నమాట. సో ఈ డిస్టెన్స్ కొడితే ఇప్పుడైతే నేను 4 ఫీట్ డిస్టెన్స్ అవుతున్నాను ఎగ్జాక్ట్గా. ఈ 4 ఫీట్ డిస్టెన్స్ అయితే మాత్రం నాకైతే ఇప్పుడు తెలుస్తుంది అనమాట, ఇక్కడ హీటు తగులుతుంది అనమాట. సో ఒకసారి పేపర్ పెట్టి కూడా టెస్ట్ చేద్దాం, ఎంత ఎయిర్ఫ్లో బయటకు వస్తుంది, హీటు ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది బయటికి. సో నేనైతే దీని ముందు పేపర్ అయితే ఉంచుదాం, చూద్దాం, చూడొచ్చు. సో పేపర్ అయితే మనకి చూసారు కదా, మనకి త్రో అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇంకొక మోడ్ చేంజ్ చేసి చూస్తాను. ఇప్పుడు వచ్చి ఓన్ ఫ్యాన్ మోడ్ ఉంది. ఫ్యాన్ మోడ్ చూడొచ్చు, మనకి చూడొచ్చు ఎంత స్పీడ్ వస్తుందో. ఫ్యాన్ మోడ్లో మనకి స్పీడ్ అయితే ఇంకొంచెం ఎక్కువ అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే ఇంత త్రో అయితే మనకు వస్తుందని ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. సో ఇక్కడ చేపెట్టినా కూడా మనకి చేతికి అయితే తెలుస్తుంది ఆ ఫీల్ అనేది. సో నా సజెషన్ ఏంటంటే మీకు మీరు కొంచెం దగ్గరగా ఉంటే సో 1D పెట్టుకోండి. 1Dలో మనకి చాలా బాగుంది, సూపర్ అని చెప్పవచ్చు. సో ఆసిలేషన్స్ అనేటివి మీరు మ్యాండేటరీ కావాలంటే ఆసిలేషన్ ఆన్ చేసుకోండి, లేకుంటే హీట్ అనేది మనకి 6 డిగ్రీస్ ఆసిలేషన్ తిరుగుతుంటుంది కాబట్టి మీకు రావడానికి టైం పడుతుంది. ఇప్పుడైతే నాకు హీట్ అయితే నా ఫేస్కి అయితే గట్టిగా తగులుతుంది. సో 4 ఫీట్ డిస్టెన్స్లో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇన్స్టెంట్గా విత్ ఇన్ 1 మినిట్లోనే హీట్ని అయితే దీని నుంచి తీసుకోవచ్చు అనమాట.
సో గైస్, నేను ఈ 3 మోడల్స్ని నేను మీ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మెన్షన్ చేస్తాను. నా మోడల్ కూడా మెన్షన్ చేస్తాను. సో మీరు వచ్చేసి ఏ మోడల్ తీసుకోవాలని నాకు ఒక చిన్న మాట కానీ అడిగారంటే మాత్రం ఈ మూడిట్లో మూడింటి కూడా మీకు సేమ్ 2000 what output అయితే ఉంటుంది, పవర్ అవుట్పుట్. బట్ ఎస్పెషల్లీ నేను దీన్ని అయితే ప్రిఫర్ చేస్తాను. ఇది చాలా అంటే చాలా బాగుంది. మిగతా వాళ్ళు రివ్యూ చేసి నేను చూశాను, బట్ చూడడానికి అయితే చాలా అన్ఈవెన్గా అనిపిస్తుంది. బట్ ఇది మాత్రం చాలా స్టైలిష్గా లుక్స్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఆయిల్ టైప్ room heater కాదు, ఫ్యాన్ టైప్ room heater అనమాట. దీంట్లో మీకు ఫ్యాన్ మోడ్ కూడా ఉంటుంది. మీరు హీట్ వద్దనుకుంటే ఫ్యాన్ మోడ్ ఆన్ చేసుకుంటే మీకు ఎయిర్ కూడా ఇస్తుంది అనమాట. సో ఓవరాల్గా దీంట్లో నాకు బాగా నచ్చింది వచ్చేసి హీట్ మాత్రం జస్ట్ విత్ ఇన్ 30 సెకండ్స్లోనే మీకు హీట్ అయితే మీ బాడీని అయితే హీట్ చేస్తుంది at the distance of 3 to 4 feet distance కానీ పెట్టుకుంటే. అలాగే ఆసిలేషన్స్ కూడా నాకు చాలా బాగా 60 ఆసిలేషన్స్ వస్తుంది.
300 and plus square feet room అయితే ఇది హీట్ చేసి హీట్గా ఉంచగలదు అనమాట. గుర్తు పెట్టుకుని ఫ్యాన్స్ గిన్స్ అయితే ఆఫ్ చేయాలి. సో కాబట్టి 300 అండ్ స్క్వేర్ ఫీట్ అంటే 320 to 350 square feet అనుకోండి. అంత హెవీ అంటే మిగతావన్నీ కూడా మనకి 200 220 స్క్వేర్ ఫీట్ రూమ్ మాత్రం హీట్ చేస్తాయి. ఇది ఒక్కటి మాత్రమే దీంట్లో హై కెపాసిటీ ఆ కాయిల్స్ అయితే లోపల ఇన్సైడ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఈ 4 డేస్లో నాకు ఇంకా బాగా అనిపించింది ఏంటంటే ఇది నాకు ఎప్పుడు కూడా డిస్టర్బెన్స్ అంటే హెవీ నాయిస్ వస్తుందని డిస్టర్బెన్స్ అయితే అనిపించలేదు అనమాట. అది నాకు బాగా నచ్చింది. సో పనుకున్నప్పుడు నా ఫ్యాన్ సౌండ్ ఎంత వస్తుందో దానికంటే ఒక 4-5 డెసిబుల్స్ ఎక్కువ సౌండ్ అయితే ఇస్తుంది. అది కూడా మనం ఫస్ట్ మోడ్లో పెట్టుకుంటే అది కూడా లేదు. ఆ ఫస్ట్ మోడ్లో 1000 వాట్ కానీ పెట్టుకుంటే ఆ సౌండ్ కూడా లేదనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి పవర్ కార్డ్ కూడా చాలా క్వాలిటీస్ట్ పవర్ కార్డ్ ఇచ్చారు. సో 1.8 మీటర్ వస్తుంది, హెవీ పవర్ కార్డ్ అయితే ఇచ్చారు. అలాగే వీళ్ళు చెప్తుంది 50% మాత్రమే ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్ చేస్తుందని చెప్తున్నారు. 100 వాట్ వచ్చేసరికి ఇది ఆటోమేటిక్ 100 డిగ్రీస్కి వెళ్ళేసరికి పవర్ కట్ ఆఫ్ అయితే ఆటోమేటిక్గా అయిపోతుంది. అంటే దీంట్లో సెన్సార్స్ అయితే ఇన్బుల్ట్ అయితే ఇచ్చారు. ఇది ఎందుకు కాస్ట్ అని అందరూ అడిగితే దీంట్లో ఇన్బుల్ట్ మనకి సెన్సార్స్ అయితే కొన్ని ఇచ్చిందన్నమాట. ఆ సెన్సార్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం కాస్ట్ అయితే పెరుగుతుంది. ఇది మనకి పిల్లలు కానీ తోసేసినప్పుడు ఆటో కట్ ఆఫ్ అవుతుంది. 100 డిగ్రీస్ రీచ్ అయ్యాక అది ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది. రూమ్ టెంపరేచర్ని బట్టి ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేసుకుని మనకి ఎంత హీట్ కావాలో ఇస్తుంది. సో ఇది ఒక స్మార్ట్ అనమాట, స్మార్ట్ room heater. మిగతా మీకు 1000 2000కి వచ్చే హీటర్స్ అట్లా ఈ ఫీచర్స్ అయితే ఉండవు అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్లాస్టిక్ బాడీతో వస్తుంది, లోపల ఫ్యాన్తో హీట్ అవుతుంది. ఆయిల్ హీటర్స్ ఏంటంటే బ్లాస్ట్ అవడానికి ఛాన్స్ ఉంటాయి, బట్ ఇది వచ్చేసి ఫ్యాన్ టైప్ వస్తుంది కాబట్టి దీన్ని బ్లాస్ట్ అవడానికి మనకి ఛాన్సెస్ కూడా లేవన్నమాట. థర్మల్ మేనేజ్మెంట్ అయితే వీళ్ళు చాలా బాగా చేశారు ఈ కామిఫై వాళ్ళు. అది మెయిన్ ఈ హీటర్ని పర్చేస్ చేయడానికి మెయిన్ రీజన్ అనమాట. సో ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే సో మన ఛానల్ ప్రోమో కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది అప్లై చేస్తే మీకు 10% ఆఫ్ వస్తుంది. కూపన్ కూడా మనకు వచ్చేసి ఒక 1000 నుంచి 2000 కూపన్స్ అటు ఇటు ఫ్లక్చువేట్ అవుతుంది. కార్ట్ ఆఫర్ ఒక 700 అయితే వస్తుంది. సో 10% ప్రోమో కోడ్ మీరు అమెజాన్లో పేమెంట్ చేసేటప్పుడు ప్రోమో కోడ్ దగ్గర అప్లై చేస్తే మన ప్రోమో కోడ్ అయితే డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. ఈ మూడు అప్లై చేస్తే ప్రజెంట్ 9000 ఉన్న ఎంఆర్పి ఇది వచ్చేసి మీకు చీప్లో చీప్ 6000 నుంచి 6500 అయితే వస్తుందన్నమాట. ఆ ప్రైస్లో మాత్రం the best room heater నేను చూసిన మొట్టలు. ఇంతకుముందు నేను ట్రై చేశాను, నాకు అది సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, కొంచెం డేంజర్ అనిపించింది, షాక్ కూడా వచ్చేది అనమాట అది. బట్ దీంట్లో ఆ ప్రాబ్లం అయితే లేదనమాట. సో ఇదనమాట ఈ కామిఫై నుంచి వచ్చిన ఒక smart room heater review. In case మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. This is signing off. Jai Hind guys.